జై శ్రీదత్త, జై గురుదత్త. గురుబంధువులకి నమస్కారం. శ్రీ గురు చరిత్ర అధ్యాయం యాభై రెండు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. అంతవరకు ఎంతో ఆసక్తితో శ్రీ గురుని లీలలు కోరికోరి చెప్పించుకుంటున్న నామధారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా నిశ్చేష్టుడై ఉండిపోయాడు. నక నకసిక పర్యాంతము కించెత్తైన చలనం లేకుండా శిలాపతిమలా ఉండిపోయాడు. అతని శరీరమంతటా ఎంట్రుకలు నిక్కబడుచుకున్నాయి, చెమట బిందువులు నిలిచాయి. అతని శరీరమంతా కంపించిపోతున్నది. అతని ముఖంలోని భావమంతా పూర్తిగా మారిపోయి అతని కనుల నుండి సంతత ధారగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి. ఈ ఎనిమిది విధాలైన భక్తి భావాలతోనూ అతడు సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించిన సిద్ధముని లోకహితం కోరి అతనిని మేల్కొల్పాలని నిశ్చయించుకున్నారు. కనుక అతని శరీరాన్ని తమ చేతితో నిమిరి వాత్సల్యంతో ఆలింగనం చేసుకొని ఇలా అన్నారు. శిష్యోత్తమ నామధారక, లేనాయన, నీవిప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటి పరమానందంలో నిమగ్నుడు అయ్యావు. శ్రీ గురు లీలామృతం పానం చేసి శ్రీ గురు చరణ కమల ధ్యానమనే సమాధి స్థితిలో సహజ సమాధిలో నిలిచిన నామధారకుడు ఆ తన్మయత్వంలోనే శ్రీ గురుణ్ణి ఇలా శృతిస్తున్నాడు. స్వామి స్వామి, అచించితులైన మిమ్మల్ని ఎలా ధ్యానించేది? సర్వగతులైన మిమ్మ ఎక్కడని ఆహ్వానించేది? ఈ విశ్వానికే ఆశ్రయమైన మీకు ఆసనం సమర్పించేదెలా? తీర్థక్షేత్రాలకే పవిత్రత చేకూర్చగల మీ పాద పద్మాలను దేనితో కడిగేది? విశ్వకర్మవు స్వరకర్తవు అయిన మీ చేతులకు అర్ఘ్యం సమర్పించేది ఎలా? సప్త సముద్రాలనేగాక ఈ విశ్వమంతటినీ కడుపులో దాచుకున్న మీకు ఆచమనం నేనెలా సమర్పించగలను? శుద్ధ సత్వ స్వరూపాలైన మీ స్మరణయే లోకాలను పావనం చేస్తుంటే మీకేమని స్నానం చేయించేది? ఆకాశమే శరీరంగా గల మీకు నేను సమర్పించదగిన వస్త్రమేమున్నది? చతుర్ముఖుడైన బ్రహ్మదేవుణ్ణి సృష్టించిన మీకు యజ్ఞస్తోత్రం వలన కలిగే లాభమేమున్నది? సర్వజీవుల తాపాన్ని హరించగల మీకు మీకు గంధన లేపనమేమి చేయగలదు? ఇచ్చలే లేని మీకు ఏ పూలు సమర్పించి ప్రీతిని ఒనర్చగలను? స్వయం సంతృష్టులు ఆత్మానంద స్వరూపులైన మీకు నేను సమర్పించదగిన ధూపం ఎక్కడున్నది? స్వయం ప్రకాశకులు జ్ఞానజ్యోతి స్వరూపులు మీకు నేను ధూపం సమర్పించటమా? జగత్తు పోషకులైన మీకు ఏమి నైవేద్యం ఇవ్వగలను?
నిత్య సమూకులైన మీకు తాంబూలం వలన ఏమి ప్రయోజనం? నక్షత్ర గ్రహ గోళాదులే మీకు నిత్య నీరాజనాలిస్తూ సర్వజీవుల హృదయాలలోనూ మరియు విశ్వమంతటా ప్రణం ఉచ్చరణ కొనసాగిస్తూ మీ మహిమను కీర్తిస్తుంటే మీకు నీరాజనం ఎలా ఇవ్వాలో, మిమ్మల్ని ఎలా స్తుతించాలో నాకు తెలియటం లేదు. సర్వగతులైన మీకు ప్రదక్షిణం ఎలా చేయాలి? ఈ నామరూపాత్మకమైన విశ్వమంతా మీ పాదమే అయి ఉండగా నేనెక్కడని నమస్కరించేది? నా లోపల వెలుపల నిండి ఉన్న మీకు ఎచ్చటికని ఉద్వాసన చెప్పేది అంటున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఆనందంతో నవ్వుకొని, నాయన, నీవిలా అంతర్ముఖుడువై నిశ్చల సమాధిలో నిలిచిపోతే ఈ జగత్తును ఉద్ధరించేదెలా? ప్రజలందరూ ఉద్ధరించబడాలన్నదే శ్రీగురుని సంకల్పం. ఆయన చూపిన మార్గంలో ప్రయాణిస్తున్న మనకు ఆయన అభిష్టం నెరవేర్చటమే ప్రధాన కర్తవ్యం. నీవిలా కూర్చుండిపోతే అదెలా సంభవం? కనుక నీవు మేల్కొని శ్రీ గురు చరణాలను స్మరిస్తూ శాస్త్రవాక్యాలను అనుసరిస్తూ ఈ ప్రపంచంలోనే జీవించాలి అని చెప్పి చివరికి అతనిని మేల్కొల్పారు. నామధారకుడు కన్నులు తెరిచి సిద్ధమునిని చూచి, స్వామి దయామయ విశ్వధార, ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగల నౌక వంటి వారు మీరు, నా పాలిట శ్రీగురుడు మీరే అని ఆయనకు సవినయంగా నమస్కరించాడు. సిద్ధయోగి సంతోషించి, నాయన, శ్రీగురుని కథ శ్రవణమంతా నీకెట్టి శ్రద్ధ శాశ్వతంగా నిలుచుగాక. నీవు ఈ గురుచరిత్ర నిత్య పారాయణం చేస్తుంటే ఇహపరాలు రెండూ సిద్ధిస్తాయి. ఒక శుభముహూర్తాన నీవు పారాయణ చేసే స్థలాన్ని శుద్ధి చేసి రంగువల్లులతో అలంకరించి అక్కడ కూర్చొని మొదట దేశకాలాలను స్తుతించు. అటు తర్వాత శ్రీగురునికి మానసోపచార పూజ చెయ్యి. పారాయణ సమయంలో మౌనం పాటిస్తూ మనోవికారాలను శ్రమింపచేసుకో. అప్పుడు దీపం పెట్టి గురువుకు పెద్దలకు మనసా నమస్కారాలను తెలియచేయి. ఉత్తర దిక్కుగానో లేక తూర్పు ముఖంగానో కూర్చొని మొదటి రోజున తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు, రెండవ రోజున పారాయణం పదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం చివరి వరకు, మూడవ రోజున ఇరవై తొమ్మిదవ అధ్యాయం నుంచి చివరి వరకు, నాలుగవ రోజున ముప్పై ఐదవ అధ్యాయం చివరి వరకు, ఐదవ రోజున ముప్పై ఎనిమిదవ అధ్యాయం చివరి వరకు, ఆరవ రోజున నలభై మూడవ అధ్యాయం చివరి వరకు, చివరి రోజు గంధాంతము వరకు విద్యోక్తంగా నీవు గురుచరిత్ర పారాయణ చెయ్యాలి. తర్వాత నైవేద్యం పెట్టి అటు తర్వాత సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. సప్తాహ పారాయణం చేస్తున్నంతకాలం భూమిపై నిద్రించటమే మంచిది. అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులను వాళ్లకు సత్కరించాలి. ఇలా నిర్దిష్టంగా శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తే తప్పక గురు దర్శనమవుతుంది. ఇలా చేస్తే సాటి వారందరూ కూడా ఆ భగవంతుని ని సేవించుకోగలుగుతారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః. బుధవారం పారాయణం సమాప్తం. జయ శ్రీదత్త, జయ గురుదత్త. దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. జై గురుదేవ దత్త. గురుబంధువులకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను.